కాస్త ఓపిక పట్టి చూడండి, కాలమే మీకు సమాధానం చెబుతుంది. జాగ్రత్తగా ఉండండి. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పకుండా వస్తుంది. కాకపోతే కాస్త ఓపికగా ఉండాలి అంతే. నిన్ను సంతోషపెట్టే వారంతా మంచివారు కాదు, నిన్ను బాధ పెట్టేవారంతా చెడ్డవారు కాదని నువ్వు తెలుసుకోవాలి. ఎవరినీ కూడా పూర్తిగా నువ్వు నమ్మకూడదు. కష్టాన్ని నమ్ముకో, తప్పకుండా విజయం వస్తుంది. నువ్వు ఒక పనిని పూర్తి చేయగలనని నమ్మితే సగం పని పూర్తయినట్లే. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నా సరే దాన్ని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ల కింద నుండే మొదలవుతుంది. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం కూడా అంతే తీయగా ఉంటుంది. జీవితంలో నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు అసలు దేనికి భయపడకు. భయమే భయపడేలా జీవించడం నేర్చుకో. మీరంటే ఇష్టం లేని వారికి ఎప్పుడూ అశ్రద్ధ చేయకండి. ఏదో ఒకరోజు మీకే తెలుస్తుంది, చేతిలో ఉన్న వజ్రాన్ని దూరం చేసుకుని రంగు రాళ్లకై వెతుకుతున్నామని. ఆటలో ఒకరు గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి. అదే జీవితంలో గెలవాలంటే తోటి వారందరినీ ప్రేమించాలి. ఏ కారణం లేకుండా నిన్ను ఇతరులు విమర్శిస్తున్నారంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావని అర్థం. ఆ కారణంగా ఎదురయ్యే విమర్శ నీ విజయానికి నాంది అవుతుంది. పొగడ్త కంటే కూడా విమర్శ చాలా విలువైనది. కళ్ళకు కమ్మిన పొరల్ని తొలగించి మన లోపాన్ని తెలుసుకునే అవకాశాన్ని ఇస్తుంది. అదృష్టం కోసం ఎదురు చూడడం కంటే అవకాశాన్ని సృష్టించుకోవడమే చాలా సులభం. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించండి. ప్రయత్నించడం ఉన్న విలువలను పోగొట్టుకోవడమే కదా, నిజమే కదా? అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవ్వరి గురించి బాధపడకండి. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా నువ్వు గుర్తుకు వస్తావని నువ్వు సంతోషించాలి. ఎదుటి వారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, అపహాస్యం మాత్రం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దాన్ని చూసే గుణం ఉండాలి, దాన్ని అభినందించే మంచి మనసు ఉండాలి. ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించేదానికన్నా వాటికి దూరంగా ఉంటూ ఒంటరిగా బ్రతకడమే మేలు. విలువలేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువలను మనం పెంచడమే అవుతుంది. నువ్వు అర్థం కావట్లేదు అంటే వాళ్లకు నువ్వు అవసరం లేదని అర్థం. నీ మాటలు అర్థం కావడం లేదంటే నిన్ను పరిగణలోకి తీసుకున్నదే లేదు అని అర్థం.
నిలబడక తప్పదు. చిన్నప్పుడు దేనినైనా పట్టుకుని, పెద్దయ్యాక దేన్నైనా తట్టుకుని. కారణం లేకుండా ఎవ్వరూ మౌనంగా ఉండరు. కొండంత బాధ ఒక్కసారి వాళ్ళ మాటల్ని పైకి రానివ్వకుండా తొక్కిపెడుతుంది. ఎప్పుడు గతంలోకి తిరిగి చూసుకోవడం లేదా పక్కవారి జీవితంలోకి చూడడం చేస్తావో అప్పటి నుంచి నీ ఆనందానికి అవరోధాలు కలుగుతాయి. ఒకరు తగ్గుతున్నారంటే తప్పు చేశారని కాదు, బంధానికి విలువ ఇస్తున్నారని అర్థం. తప్పు చేయకుండా తల వంచకండి. నమ్మకం లేని చోట వాదించకండి. ఎప్పుడూ కూడా ఎవరైతే మీకు విలువ ఇవ్వరో వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోవడమే మీకు మీ మనసుకు ప్రశాంతత. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువు. వారికి మోసం చేసేంత తెలివి ఉండదు, మర్చిపోయేంత బలమూ లేదు. అన్నిటినీ మౌనంగా భరిస్తూ బాధపడడం మాత్రమే తెలుసు. కోపంలో సమాధానం చెప్పకు, సంతోషంలో వాగ్దానం చేయకు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు, అవసరం లేని చోట అబద్ధం చెప్పకు, ఓడిపోయానని బాధపడకు. ఓటమి నీకు శత్రువు కాదు, మిత్రువు మాత్రమే. ఎందుకంటే ఓటమి నీ ప్రయత్నంలో ఏదో లోటుందని తెలియజేస్తుంది, ఇంకాస్త కృషి అవసరమని హెచ్చరిస్తుంది. ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడు. గతాన్ని ఎప్పటికీ మార్చలేవు, కానీ భవిష్యత్తును రాసుకునే శక్తి మాత్రం నీ చేతుల్లోనే ఉంది. ఉన్నతంగా ఆలోచించు, అలానే గొప్పగా జీవించు. ఏ బంధమైనా సరే మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి. అప్పుడే ఆ బంధం బలపడుతుంది. మన బాధ బయటికి చెప్పుకుంటే భారం తగ్గుతుంది అనుకోవడం అబద్ధం. చులకన చులకన అయిపోతామన్నదే నిజం. జీవితంలో మీరు ఎవరినైతే ఇష్టపడతారో వారి వల్లే మీరు ఎక్కువగా బాధపడతారు. ఇది అక్షర సత్యం, నమ్మలేని కఠినమైన జీవిత సత్యం. ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడిపోకు. నీవు ఎదుర్కొనే నిందలు అలానే పొగడ్తలు ఏవి శాశ్వతం కాదని గుర్తుంచుకో. ప్రశాంతంగా జీవించు. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండేవారికి బంధాల విలువ, అనుబంధాల విలువ ఎలా తెలుస్తుంది? అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితేనే మనలో వస్తుంది. జీవితంలో ఏదీ కూడా అంత సులభంగా దొరకదు, కానీ ప్రయత్నిస్తే ఏదీ కూడా కష్టం కాదు అని నువ్వు తెలుసుకో. చదువుందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. చదువున్నా లేకపోయినా సంస్కారం ఉంటే చాలు, జీవితంలో మంచి స్థాయిలో ఉంటావు. నీరు ఎంత అమూల్యమైనదో బావి ఎండిపోయే వరకు తెలియదు. కాలం కంటే ఎక్కువ విలువైన పదార్థం లోకంలో ఏదీ లేదు. అంతకంటే దుర్వినియోగం చేయబడేది కూడా ఏదీ లేదు. నిజాయితీ, నమ్మకం లేని స్నేహం ఎక్కువ కాలం నిలవదు.
దురదృష్టమని ఏదో జరిగిందని బాధపడకు. అదృష్టంపై ఆశ పెట్టుకోకు. కష్టాన్ని నమ్ముకొని పైకి ఎదుగు. అప్పుడే నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉండగలవు. విషాన్నైనా తాగిస్తుంది కానీ శత్రుత్వం అమృతాన్ని కూడా తాగించలేదు. నిజమే కదా? మన శత్రువులు ఎక్కడ ఉండరు, మన చుట్టూనే మనతో పాటే తిరుగుతూ ఉంటారు. అలా తిరుగుతూనే మనం చేసే పనులను, మంచి పనులను చేయనీయకుండా అడ్డుపడతారు. ఏ పని చేస్తే మనం ఎత్తుకు ఎదుగుతామో ఆ పనినే వారు చేయనీయకుండా అడ్డుపడతారు. ఓటమి లేని వాడికి అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపుని స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో. ఎలా నిలదొక్కున్నావన్నది ఇక్కడ నేటి సమాజానికి కావాలి. గెలిచేందుకు మార్గాలు నాకు తెలియకపోవచ్చు, కానీ ఓడిపోయేందుకు గల కారణాలు మాత్రం తప్పకుండా తెలుస్తాయి. అందరికీ నచ్చే విధంగా పని చేయాలనుకోవడం ముమ్మాటికి నీ తప్పే కదా. ఎందుకు అంటే ఎవరికో నచ్చాలి అని చెప్పి మన వ్యక్తిత్వాన్ని మనం నాశనం చేసుకోకూడదు. ఈ చుట్టూ ఉన్న వారిలో కొంతమందికి మనం నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అందరికీ నచ్చాలి, అందరూ ఒకేలా ఉండాలి అనుకోవడం నీ మూర్ఖత్వమే కదా. ఏదైనా ఒక వంట చేసినప్పుడు అది నీకు నచ్చొచ్చు, నాకు నచ్చొచ్చు, మరొకరికి కూడా నచ్చాలి అంటే అది ధర్మమేనా? ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి రుచులు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. కాబట్టి అందరికీ నచ్చాలి అని చెప్పి నువ్వు అనుకుంటూ పోతే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కోల్పోయినట్లే అవుతుంది. నువ్వు నీలానే ఉండు, నీకు నచ్చినట్లు జీవించు. నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి నీ దారిలో నువ్వు నడుస్తూ ఉండు, న్యాయంగా ఉండు. తప్పకుండా ఆ భగవంతుడు నీకు మంచి చేస్తాడు. అర్థమైంది కదా? Thanks for watching friends.